గిరిజనుల పిల్లలు, ఎస్టీ పిల్లలు టాప్ మార్క్స్ ఎవరికి వచ్చినాయో 5 మండలాలకి 5గురిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు. 5గురు గర్ల్సే టాప్లో. For example Kantipalli Mounika, ZP high school Manubolu, ఆ అమ్మాయికి 600కి 570 మార్కులు వచ్చినాయి. అట్నే ముసునూరు వారిపాలెం హై స్కూల్లో కత్తి శ్రావణి, ఆ అమ్మాయికి 600కి 538 మార్కులు వచ్చినాయి. Chelancherla Sravya, ZP high school Podalakuru, 600కి 540 వచ్చినాయి. పోట్లూరు లక్ష్మి, తోటపల్లిగూడూరు చిన్నపల్లిపాలెం హై స్కూల్, 600కి 542 వచ్చినాయి. కొమరగిరి లావణ్య, గవర్నమెంట్ ఆశ్రమ హై స్కూల్ గొలగమూడి, 600కి 548 వచ్చినాయి. అందరికీ 90% ప్లస్ వచ్చినాయి, అబోవ్ 90% గిరిజన్ గర్ల్స్. వీళ్ళందరూ యాటిట్యూడ్ కూడా, టార్గెట్స్ కూడా బాగుంది. ఒకరు డాక్టర్ అవుతామంటే, ఒకరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతామంటే ఆ లక్ష్యాలు ఉండాలి ఆ పిల్లలకి. ప్రత్యేకంగా గిరిజన పిల్లలు స్కూల్కి పోవాలా, వాళ్ళకేం టాలెంట్ లేకుండా కాదు, డ్రాప్అవుట్స్ ఎక్కువైపోయినారు. ఓవరాల్గా మనం మానిటర్ చేయాలి. ఇప్పుడు చెప్తున్నారు దేవరతిప్ప గిరిజన కాలనీ పైనాంపురం దగ్గర, అక్కడి నుంచి స్కూల్కి పోవాలంటే 3 కిలోమీటర్లు, 20 మంది పిల్లలు హై స్కూల్కి 3 కిలోమీటర్లు నడిచిపోయి 3 కిలోమీటర్లు నడిచి వస్తున్నారు. ఇప్పుడు వెంటనే మాట్లాడి సిఎల్ కంపెనీ కానీ ఎవరెవరితో మాట్లాడి ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. కాకపోతే మేమైనా పెడతాం. ఇట్లా ఎక్కడికక్కడ గిరిజన పిల్లలు బాయ్స్ అండ్ గర్ల్స్ విషయంలో ఆ ఊరి పెద్దలు కానీ, అక్కడ ఉన్న తహసీల్దార్ ఆఫీసు, మండల ఆఫీసులు వీళ్ళందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏ ఊరికి ఆ ఊరు సచివాలయాలు ఉన్నాయి, ఆ స్టాఫ్ కూడా కోఆర్డినేట్ చేసుకొని గ్రామ పెద్దలతో మాట్లాడుకొని ఆ పిల్లలు స్కూల్ నుంచి డ్రాప్ కాకుండా వాళ్ళని కంటిన్యూ చేసేదానికి ప్రత్యేకమైన ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ 5 మంది పిల్లల్ని ఆశీర్వదిస్తూ వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం. అట్లే అంతే కదా. ఓకే, హెడ్ మాస్టర్స్ సంబంధించిన హెడ్ మాస్టర్స్, ఆ స్కూల్లో రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉండే ప్రిన్సిపల్స్ వాళ్ళు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు.
హెచ్ఎంస్ కూడా.
వాళ్ళకి కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
సర్టిఫికేట్.
సర్టిఫికేట్.
Okay sir.